कृपया ध्यान दें, वस्त्राल धाम की ओर जाने पर 0 नंबर प्लेटफॉर्म पर आ रही है। कृपया प्लेटफॉर्म पर
Ahmedabad విమానాశ్రయంలో ఘోర ప్రమాదం జరిగింది. ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ సమయంలో ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ప్రమాదంలో 242 మంది మృతి చెందినట్లు ప్రాథమిక సమాచారం. విమానం ఇంజన్లో సాంకేతిక లోపం కారణంగా ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. ఈ విమానం Ahmedabad నుంచి లండన్కు వెళ్తుంది. గాయపడిన వారిని సివిల్ ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఇప్పటి వరకు అందిన ప్రాథమిక సమాచారం ప్రకారం విమానం టేకాఫ్ అయిన తర్వాత మేఘానీ నగర్ సమీపంలో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలింది. విమానంలో 171 మంది ప్రయాణికులు ఉన్నారని, అందులో 61 మంది విదేశీయులు ఉన్నట్లు సమాచారం. ప్రాథమిక సమాచారం ప్రకారం విమానంలో ఉన్న 242 మంది మృతి చెందినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు కనీసం 52 మంది మృతదేహాలను వెలికితీసినట్టు తెలుస్తోంది. ఈ ఘోర ప్రమాదంలో వస్త్రపూర్ వరకు పొగలు వ్యాపించినట్లు తెలుస్తోంది. ఈ విమానం నివాస ప్రాంతంలో కుప్పకూలిందని సమాచారం.
पता चला कि 223 जितने पैसेंजर थे यहाँ पे जिस बिल्डिंग के ऊपर गिरी है वो डॉक्टर्स का हॉस्टल है। तो इंसिडेंट बनने के विद इन 2-3 मिनट्स में पुलिस, बाकी सभी बॉडियाँ, सिविल एडमिनिस्ट्रेशन, कॉर्पोरेशन वगैरह सभी लोग आ गए थे। फायर फाइटर वगैरह स्थल पे हाजिर है। लोगों को बचाने की और रेस्क्यू करने की कार्रवाई जारी है। ऑलमोस्ट 70 से 80% एरिया हमने क्लीन कर लिया, बाकी आने समय में हम लोग क्लियर कर लेंगे। मैं सभी मीडिया के मित्रों से रिक्वेस्ट करता हूँ, सभी हमसे सहयोग करें। जितनी पुलिस और उसके अलावा जितनी भी agency, army, BSF, CISF, corporation, collector office के सभी स्टाफ सभी यहाँ काम में लगे हुए हैं। प्लीज़ हमसे सहयोग करिए और थोड़ी सी हमारे लिए जगह बना के रखिए ताकि हम एम्बुलेंस को ग्रीन कॉरिडोर बना के हॉस्पिटल तक पहुँचा सकें।
ప్రమాదం తర్వాత అనేక రోడ్లు మూసుకుపోయాయి. గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ ఈ విమానంలో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఎయిర్ ఇండియా విమానం AI171 సిబ్బంది టేకాఫ్ అయిన వెంటనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి మేడే కాల్ చేశారు. కానీ ఆ తర్వాత ఏటీసీ విమానానికి చేసిన కాల్స్కు ఎటువంటి స్పందన ఇవ్వలేదు. Directorate General of Civil Aviation ఒక ప్రకటనలో తెలిపింది. అయితే విమానాన్ని నడిపించిన కెప్టెన్ సుమిత్ సబర్వాల్కు సుమారు 8200 గంటల ఫ్లయింగ్ అనుభవం ఉంది. ఆయనతో పాటు ఉన్న ఫస్ట్ ఆఫీసర్ క్లేవ్ కుందర్కు 1100 గంటల ఫ్లైట్ అనుభవం ఉంది. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలడంతో Ahmedabad విమానాశ్రయ కార్యకలాపాలు నిలిపివేశారు. Ahmedabad విమాన ప్రమాద ఘటన గురించి హోంమంత్రి అమిత్ షా గుజరాత్ సీఎం, పోలీస్ కమిషనర్తో మాట్లాడారు. ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు విజయవాడ నుండి Ahmedabad కు వచ్చారు. ప్రధాని మోదీ మంత్రులతో ఫోన్లో మాట్లాడి ప్రమాదంపై ఆరా తీసినట్లు తెలుస్తుంది. ఇక తదుపరి విచారణ తర్వాత ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది.